ఏమందాం దీని గురించి? విశ్వాస యాత్రలో పోరాటములో ఆయన ఏం చెప్పాడు? నేను మహాశక్తి గలవాణ్ణి, నేనున్నాను, నిన్ను నిలబెట్టడానికి ఉన్నాను, బలపరచడానికి ఉన్నాను, నీ ద్వారా లోకానికి నా శక్తిని చూపటానికి నేనున్నాను. భక్తుల చరిత్రలు చదివితే మైండ్ పోయే కార్యాలు ఉన్నాయి అందులో. భక్తుల చరిత్రలు చదివితే మైండ్ పోయే కార్యాలు. మామిడి తోట పూత మొత్తం రాలిపోయి, పనికి రాకుండా అయిపోయిన తోట. దైవజనుడు వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేసి వస్తే ఆ ఉన్న పూత కూడా రాలిపోయిందంట. ప్రార్థన చేసి వస్తే కాస్త కూస్త ఉన్న పూత కూడా పోయిందంట. అప్పటి రోజుల్లో ఈయన దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు ప్రార్థన చేయకముందు కొంత పోతుంది, చాలా భాగం పోయింది, నువ్వు చేసి వచ్చిన తర్వాత మొత్తం పోయింది అన్నాడంట. ఈయనేం మాట్లాడలేదంట. మళ్ళీ పోయి చూడుపో అన్నాడంట. కొంతకాలం తర్వాత కొద్ది రోజులు వ్యవధిలో మళ్ళా పోయి చూస్తే తోట మొత్తం పూతతో నిండిపోయిందంట. ఓ పోయి చూడుపో, తోట మొత్తం మళ్ళా పూతతో. వాస్తవంగా పూత రాలిపోయిందంటే ఇంకా ఆ సీజన్ అయిపోయినట్టే. మళ్ళీ ఎట్లా సాధ్యం? పోవాయా పోయి చూసుకోపో. ఏనేం కంగారు పడలా, అయ్యా ఉన్నది కూడా పోయిందా, అయ్యయ్యో అనలా, అసలు తొణకలా. నేను అక్కడ చెప్పొచ్చి ఆయన చూసుకుంటాడు, పూత రాలిది వెళ్ళదు పోవాయా, రాలినా మళ్ళీ వచ్చింది పో. పోయి చూస్తే తోట మొత్తం. ఆ దెబ్బకు వచ్చి సాక్ష్యం చెప్పాడు. అలా ఒకటి కాదు, ఇక్కడ ఈ చెవి పక్కన బొల్లు మచ్చతో వచ్చింది ఒక అమ్మాయి. ఆ మచ్చను బట్టి పెళ్లి కావటంలో అవమానపరుస్తూ ఉన్నారు. ఆ మచ్చ ఒళ్ళంతా వస్తుంది, పెళ్లి కాదు, పెళ్లి కాదు, పెళ్లి కాదు. ఫ్యామిలీ ఆ పాపం తీసుకొచ్చారు. ముసలాయన దైవజనుడు, ముసలాయన ఏదో ఒక పాకలో సేవ చేసుకుంటున్నాడు. ముసలాయన ఒక పాకాలో సేవ చేసుకుంటున్నాడు. వచ్చారు, ఆయన దగ్గరకు వచ్చారు.
ఆయన చుట్టూ జనం ఉండేసరికి అమ్మాయి సమస్య వాళ్ళ ముందు చెప్పటం ఇష్టం లేక ప్రార్థన చేయించుకొని పోయారు బయటికి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయించుకొని వెళ్ళారు బయటికి. బయటికి పోయినాక అమ్మాయి తగాదేసుకుంది, అసలు నన్ను తెచ్చింది ఎందుకు ఇక్కడికని. ప్రార్థన చేయించడానికే, కానీ ఈ విషయం చెప్పడానికి అందరూ జనం ఉన్నారు అమ్మాయి, అందుకని చెప్పలేదు అంటే కేకలేసింది, అంతకాడికి ఎందుకు తెచ్చారని. మళ్ళీ తీసుకొచ్చా. ఎందుకు వచ్చారు అన్నాడు. అయ్యా ఇక్కడ ఇదిగో ఈ మచ్చ ఉంది, ఈ సంగతి చెబుదామని వచ్చాము, జనం ఉండేసరికి చెప్పలేదు అంటే ఆయన అన్నాడు, ఏమైందని నేను ఆమె పెదవు మీద తట్టలేదా, ఆమె మూతి మీద తట్టలేదా, అందుకే తట్టా, అప్పుడే పోయింది పో అన్నాడు. బయటికి పోయి చూసుకుంటే అది లేదు, అది లేదు, లేదు. భక్తుల అనుభవాలు క్లియర్గా మళ్ళా లేదు, వెతికితే లేదు,
క్లియర్గా మళ్ళా లేదు, వెతికితే లేదు.
ఎన్ని కహానీలు కాదు, ఒరిజినల్గా జరిగిన కార్యాలను బట్టి అన్యజనులు అనేకులు దేవుని తట్టు తిప్పబడినటువంటి ఘట్టాలు.
దేవుని తట్టు తిప్పబడినటువంటి ఘట్టాలు.
ఇక్కడ సేవకుడు విశ్వాసి అన్నది కాదు, దైవజనులలో చైతన్యం రావాలి, భక్తిపరులైన విశ్వాసుల్లో కూడా చైతన్యం రావాలి.
ఇక్కడ సేవకుడు విశ్వాసి అన్నది కాదు, దైవ జనులలో చైతన్యం రావాలి, కూడా చైతన్యం రావాలి, చైతన్యం రావాలి.
మీరు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత నొందెదరు అన్న మాట అబద్ధమా?
ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందెదరు అన్న మాట అబద్ధమా?
ఆ మాట అబద్ధమైతేనేగా, శక్తిహీనంగా ఉంటేనే కదా ఇదంతా జరగంది.
ఆ మాట అబద్ధమైతేనే కదా, శక్తిహీనంగా ఉంటేనే కదా ఇదంతా జరగదు.
అది నిజమైతే, ఆ మాట వాస్తవమైతే, మన భక్తిలో నిజంగా వాక్యం యొక్క శక్తి పనిచేస్తే ఆ కార్యాలయ్యి
అది నిజమైతే, ఆ మాట వాస్తవమైతే, భక్తిలో నిజంగా వాక్యం శక్తి పనిచేసి ఆ కార్యాలయ్యి.
ఏదా పవర్.